Hello friends, welcome back to our channel. దేశంలో చిన్న కార్లకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరలో నాణ్యమైన కారు అందించాలంటే టాటా నానో పేరే ముందుగా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ₹1,00,000 కారుగా పేరుగాంచిన టాటా నానో మళ్ళీ కొత్త రూపంలో, కొత్త టెక్నాలజీతో మార్కెట్లోకి రావడానికి సిద్ధమవుతోంది. ఇది 2025 టాటా nano new generation model. ఈసారి నానో కేవలం చౌకైన కారు మాత్రమే కాదు, ఫీచర్లు, డిజైన్, సేఫ్టీ పరంగా కూడా అనేక అప్డేట్స్తో వస్తోంది. టాటా మోటార్స్ ఈసారి ఈ నానోను సంపూర్ణంగా ఎలక్ట్రిక్ వెర్షన్లో విడుదల చేయనుంది. పెట్రోల్ వేరియంట్ను కాకుండా ఈసారి ఎలక్ట్రిక్ మోటార్తో, లిథియం అయాన్ బ్యాటరీతో డిజైన్ చేయబడింది. దీంతో పాటు టాటా సంస్థ తను సుఫలంగా పనిచేసిన టియాగో ఈవీ, నెక్సాన్ ఈవీ మాదిరిగానే ఈ మోడల్ను కూడా లాంగ్ రేంజ్, ఫాస్ట్ ఛార్జింగ్ ఫీచర్లతో మార్కెట్లకు తీసుకువస్తోంది. చూస్తే ఈ కొత్త టాటా నానో యొక్క ఎక్స్టీరియర్ డిజైన్ పూర్తిగా మారిపోయింది. మునుపటి మోడల్ కన్నా మరింత స్టైలిష్గా, ఆకర్షణీయంగా రూపుదిద్దుకుంది. కాంపాక్ట్ సైజును అలాగే ఉంచిన బోల్డ్ హెడ్ లైట్లు, sharp grille, dual tone body colour design మరింత ఆకర్షణీయంగా మార్చేశాయి. ముందు భాగంలో స్లీక్ ఎల్ఈడీ హెడ్ లైట్లు, వెనుక భాగంలో మోడర్న్ టైల్ లైట్లు కలిపి ఈ కారు ఒక మోడర్న్ సిటీ కార్ లుక్ను ఇస్తోంది. చిన్నదైన ఓవరాల్ పరిమాణమైన ఇది ట్రాఫిక్లో ఇట్టే నడిపించగలిగే విధంగా ఉంటుంది. పెద్ద మార్పులు చేసింది. మునుపటి నానో లాంటి సాధారణ ఇంటీరియర్ కాకుండా ఇప్పుడు మోడర్న్ టచ్తో dash board, digital instrument cluster, multi functional steering wheel, touch screen infotainment system, connectivity ఫీచర్లు వంటి అనేక కొత్త టెక్నాలజీలను ఇందులో అమర్చారు. రెండు వరకు ప్రయాణికులకు స్పేస్ ఎక్కువగా ఉండగా బ్యాగ్ తెలుస్తోంది. సిటీ డ్రైవింగ్ కోసం కావలసిన ఎలక్ట్రిక్ పద్ధతిలో సైలెంట్ డ్రైవ్, ఇన్స్టెంట్ పికప్ మరియు కంఫర్టబుల్ లెగ్ రూమ్ ఇవన్నీ నానో 2025లో లభించనున్నాయి. మోటార్స్ ఎప్పుడూ ముందే ఉంటుంది. ఈ కొత్త నానోలో రెండు ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, reverse parking camera వంటివి మినిమం భద్రతా ఫీచర్లు అందించనున్నారు. ఇది చిన్న కారైనా మరో ఎన్క్యాప్, యూరో ఎన్క్యాప్ ప్రయాణాలను ఎన్క్యాప్ ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించినట్లుగా సమాచారం. టాటా మోటార్స్ ఎలక్ట్రిక్ వాహనాల విషయంలో భద్రతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోంది. ఇక ధర విషయం చెప్పాలంటే ఇది టాటా నానో కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉండే అవకాశం ఉంది. మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాలకు పెరుగుతున్న డిమాండ్ దృష్ట్యా టాటా సంస్థ దీని ప్రారంభ ధరను సుమారు 5 లక్షల రూపాయల నుంచి 6 లక్షల మధ్యలో ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఇది మిగతా ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే చాలా తక్కువ ధరే. పైగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఎలక్ట్రిక్ వాహనాల సబ్సిడీలు కూడా ఈ ధరను మరింత తక్కువగా మారుస్తాయి. తారీఖు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, కానీ 2025 మొదటి అర్ధభాగంలోనే మార్కెట్లోకి రావచ్చని అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఇది విడుదలైతే మళ్ళీ మధ్యతరగతి ప్రజలకు కలల కారు అవుతుంది. ధర, అధునాతన ఫీచర్లు, స్టైలిష్ లుక్, భద్రతతో పాటు భారతీయ రహదారులకు తగ్గ కాంపాక్ట్ సైజ్ ఇవన్నీ కలిపి టాటా నానో 2025ను మరోసారి హిట్ చేసే అవకాశమే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.